హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి బీరకాయ rotipachadi, అలాగే బంగాళదుంప టమాటా కర్రీ అనమాట. పొద్దున చపాతీ చేస్తే దాంట్లోకి చేశానన్నమాట ఆ కర్రీ, అది కూడా కొంచెం ఉంది. దానికి కాంబినేషన్ ఈ చట్నీ అయితే చేశాను. చేసేటప్పుడు ఎలాగూ మీకు కూడా ఒక వీడియో అప్లోడ్ చేద్దామని అయితే షూట్ చేశాను. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. నేను ఈ పచ్చడిలో ఈ బీరకాయతో పాటు ఏమేమి వేసానో, ఎలా చేశానో ఒకసారి అయితే మీరందరూ కూడా చివరి వరకు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. పెద్ద స్పెషల్ ఏమీ కాదు, అందరికీ తెలిసినట్లే అనమాట. అందరూ ఇళ్లలో రోజు చేసుకుంటారు కదా, అలాగే చేశాను నేను కూడా. ఇంట్లో అంతకుముందు అర కేజీ బీరకాయలు తీసుకుంటే దాంట్లో కొన్ని చేసి 2 ముక్కలు అయితే ఉంచానమాట. ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది, సెకండ్ కర్రీ కింద ఆ చట్నీ చేద్దామని ఆ 2 బీరకాయలని అలా చెక్కు తీసేసి కట్ చేశాను అనమాట. అలాగే ఒక 4 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా తుంపేసి అలా పెట్టేశాను. ఇంకైతే పాన్ పెట్టేసి దానిలో ఒక 2-3 స్పూన్లు నూనె వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనమైతే ఇవన్నీ కూడా మగ్గనివ్వాలి. ఈ చట్నీలో కొంతమంది పల్లీలు కూడా యాడ్ చేసుకుంటారనమాట, వేరుశెనగ గుండ్లు. నేనైతే పచ్చిమిరపకాయలు టమాటాలు చట్నీ చేసేటప్పుడు అప్పుడప్పుడైతే ఆ పల్లీలు కూడా వీటితో పాటు వేసి వేయిస్తానమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, అలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈరోజు బీరకాయ చట్నీ చేద్దామని డిసైడ్ అయ్యి ఈరోజు ఇది మొదలుపెట్టాను. ఆల్రెడీ ఆ బీరకాయ కర్రీ అంటే తెలుసు కదా, బీరకాయ సొరకాయ ఏవైనా సరే వాటిల్లోంచి నీళ్ళు అనేవి ఇట్లా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. అలాగే టమాటాలో కూడా, టమాటాలో ఆ తోలు ఉంది చూసారు, ఊరికనే ఊడిపోతుంది ఉడికితే. కొంతమంది ఏమో ఆ తోలు తీసేస్తారు, నేనైతే ప్రత్యేకంగా తోలు పైన ఆ పీల్ అనేది ఏమి తీసేయను, అలాగే ఉంచేసాను. ఏది ఏమైనా సరే రోటి పచ్చళ్ళకు ఉండేటువంటి టేస్ట్ ఫ్లేవరే వేరండి, అందరికీ తెలిసిందే కదా. ఇవైతే కాస్త దగ్గరికి వచ్చిన తర్వాత మగ్గేసాయి కదా. ఇప్పుడైతే దానిలో కొంచెం అయితే చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేస్తాను ఖచ్చితంగా, అదొక ఫ్లేవరు. కానీ మా వారికి ఈ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేస్తే కర్రీస్లో ఇష్టం ఉండదు. ఈ చట్నీ కాబట్టి కాస్త నూరేస్తే మెదిగిపోతాయి మొత్తం కూడా. ప్రతి కర్రీలో కానీ, అంటే మసాలా కర్రీలో కానివ్వండి, చట్నీస్లో కానీ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది అచ్చం కొత్తిమీర చట్నీ కూడా చేసుకుంటారు, ధనియాలు వేసి సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇవి కొంచెం మగ్గిన తర్వాత దానిలోకి ఒక 4 రెబ్బలు చిన్నుల్లిపాయలు, అలాగే ఒక చిన్న స్పూను జీలకర్ర వేసాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే మర్చిపోయాను అనమాట వేయటం. యాజ్ యూజువల్ ప్రాసెస్సే ఇది, పెద్ద లాంగ్ వీడియో కూడా చేయాల్సిన పని లేదు, అందరికీ తెలిసిన ప్రాసెస్సే, సింపుల్గా చేసుకునేది. కాకపోతే తెలియని వాళ్ళ కోసం నేనైతే బీరకాయ చట్నీ అంతగా చేయను అనమాట. ఎక్కువగా పచ్చిమిరపకాయలు టమాటాల చట్నీయే చేస్తుంటాను ఎప్పుడు కూడా. ఇంకంతా మగ్గిన తర్వాత నేనైతే మూత తీసేసి పెట్టాను. ఇంకా చల్లారిన తర్వాత నూరుతామని. మా ఇంట్లో అయితే మీడియం సైజు రోలు కానీ పెద్ద రోలు కానీ లేదు, ఊర్లో ఉన్నాయన్నమాట బొందెలపాలెంలో. కానీ వినుకొండలో చిన్న రోలు ఉందన్నమాట, అల్లం వెల్లుల్లి దంచుకునే టైపు. సరే చట్నీకి వేయించింది కొంచెమే కదా అని దీంట్లో నూరుదామని ఈరోజైతే వేస్తున్నాను.
ఏదైనా సరే ఆ రోట్లో నూరిన దానికి అలాగే మిక్సీలో వేసిన దానికి చాలా తేడా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. రోట్లో నూరింది అనేది చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. దానిలోకి ఈ కొంచెం కల్లుప్పు అయితే వేసాను అనమాట. ఖచ్చితంగా ఆ వేసిన ఉన్న వాటికి ఆ వేసిన ఉప్పుకి పర్ఫెక్ట్గా సరిపోయింది. తర్వాత మళ్ళీ యాడ్ చేయలేదు ఏమి. ఈరోజు మేము వేయించుకున్నటువంటి ఆ 2 బీరకాయలు, 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలకు ఆ క్వాంటిటీకి అయితే ఈ చిన్ని రోలు సరిపోయింది. కానీ ఇంక అంతకన్నా ఎక్కువైతే సరిపోదనమాట. ఇట్లా పక్కకు వస్తుంది, మనం మొత్తం కలబెట్టడానికి కానీ ఇంకా స్పేస్ ఏమి ఉండదన్నమాట ఫ్రీగా నూరడానికి. అదే మీడియం సైజు రోల్ ఉందనుకోండి, అదైతే ఆ రోకల బండితో మనకి నూరుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నిల్వ పచ్చళ్ళు పెట్టినప్పుడు సేమ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఈ మన రోటి పచ్చళ్ళలో కూడా ఎవరు ఏ కూరగాయలు ఉంటే అవి దాదాపు అన్ని మిక్స్డ్గా వేసేస్తూ ఉంటారు. పర్టికులర్గా అది ఇదని కాకుండా. నేను మొన్న ఈ మధ్య ఒకసారి అయితే నేను బెండకాయ పచ్చడి ట్రై చేశాను. మా అందరికైతే బాగానే ఉంది, కానీ మా వారికి అయితే అసలు నచ్చలేదన్నమాట. ఇంకోసారి చేయొద్దన్నారు. కానీ ఈరోజు ఈ బీరకాయ పచ్చడిని మాత్రం బాగా మెచ్చుకున్నారు. రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఒక 5 మినిట్స్లోనే అయిపోయింది అనమాట. గుజ్జు గుజ్జుగా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో మొదటి ముద్దగా ఇలాంటి రోటి పచ్చళ్ళతోటి నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా ఎంత బాగుంటుందో కదా. మా పూరి అయితే ఎంత మంట లేకపోయినా సరే తినడానికి ఇష్టపడదు. మాకైతే చాలా ఇష్టం అనమాట. వారానికి ఒకసారైనా చేస్తూ ఉంటాను. ఇదండి ఈరోజు నా స్టైల్లో నేను చేసినటువంటి బీరకాయ rotipachadi. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పచ్చడి ఎప్పుడు కూడా మరీ మెత్తగా నూరుకోకూడదు అనమాట. ఇలా కొంచెం కచ్చా పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.